హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Srinivas. Welcome to CNU Life Story YouTube channel and thank you for your support మీ అందరికీ. సో తమ్ముళ్ళు చూశారు కదా, మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది. అంటే ఇది చెప్పాలా చిన్న విషయం అని మీకు అనిపించవచ్చు, బట్ ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళ గురించి, ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎట్లా సఫర్ అవుతారు, ఏదైనా ప్రతిదానికి ఒక పెయిన్ఫుల్ సిచ్యువేషన్ ఉంటుంది. సో ప్రతిదీ మనకు ఇబ్బందే. సో దాంట్లో భాగంగా ఈరోజు ఇప్పుడు నాకు యాక్చువల్గా బిఫోర్ క్యాన్సర్, ఇది సర్జరీ కాకముందు నేను 90% బోర్లో పడుకునే అలవాటు నాకు చిన్నప్పటి నుంచి. బట్ ఇది అయింది, ఇది స్టొమా వేసిన తర్వాత నేను అసలు అట్లా పడుకోవడమే మానేశాను. అంటే అట్లా పడుకుంటే ఏమవుద్ది, ప్రాబ్లమా ఎట్లా అనేది మీకు ఒక డౌట్ ఉండొచ్చు. దాని గురించి ఒక చిన్నగా చెప్దామని చెప్పేసి వీడియో చేస్తున్నాను. సో ఇంకొక చిన్న రిక్వెస్ట్, ప్రతి వీడియోలో అడుగుతున్నానని కాదు, సో మీరు అందరూ సపోర్ట్ చేస్తేనే నాకు నేను ఇంకా ముందుకే వెళ్ళగలుగుతాను. ప్లీజ్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా నా ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే, వీడియోస్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలో మీకు కంటెంట్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఈ ఇన్ఫర్మేషన్ అవసరం అనుకుంటే షేర్ చేయండి ఈ వీడియోని. సో మామూలుగా అయితే ఇప్పుడు మామూలు బెడ్ మీద పడుకోవడం పెద్దగా ఇబ్బందికరమైన విషయం ఏం కాదు. యాక్చువల్గా 90% ఈ స్టోమా వచ్చిన తర్వాత మ్యాక్సిమం కొన్ని రోజుల వరకు అయితే ఆ బోర్లో పడుకోవడం అనేది కొంచెం అవాయిడ్ చేస్తారు. అంటే అవ్వదు అసలు అట్లా పడుకోవడానికి, మనం అంత రిస్క్ చేయలేము కూడా. అసలు ఏమవుద్ది బోర్లో పడుకుంటే, ఆ పేగు లోపలికి వెళ్ళిపోద్దా, ఏమైనా అన్కంఫర్ట్ ఉంటుందా? సో అట్లా పడుకునే పొజిషన్ వల్ల మీకు ఏమైనా అట్లాంటి వాటి ఏమైనా డౌట్స్ ఉంటే, అంటే నన్ను ఇంతకుముందు ఫ్రీక్వెంట్గా లైవ్ చేసినప్పుడు అడిగారు ఈ క్వశ్చన్. సో అందుకనే నేను ఈ వీడియో గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్, అంటే ఆ ప్రాబ్లం గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దామని చిన్నగా ఈ వీడియో చేస్తున్నాను. సో చూశారు కదా, ఇప్పుడు నాకు యాక్చువల్గా లెఫ్ట్ సైడ్ ఉంది స్టోమా, తెలుసు మీ అందరికీ. సో బ్యాగ్ ఇట్లా ఉంది. ఇప్పుడు క్యాజువల్గా అయితే నేను ఎక్కువ శాతము ఇట్లా వెల్లకిలానే పడుకుంటాను, ఇదైతే కామన్ మీకు అందరికీ తెలుసు. ఇప్పుడు చూపిస్తాను, అంటే క్యాజువల్గా ఇప్పుడు ఇట్లా మామూలుగా అయితే ఇట్లా పడుకుంటాం. సో ఇట్లా బ్యాగ్ ఇట్లా ఉంటుంది, సో ఇట్లా ఉంటాం. సో దీనికి ఇబ్బంది ఏమి ఉండదు. సో ఇట్లా పడుకున్న ఇబ్బంది ఏమి ఉండదు. సో ఈ సైడ్ పడుకున్న, ఎందుకంటే ఇటు పైకి ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఉండదు. సో మెయిన్ ప్రాబ్లం వల్ల వచ్చి ఇప్పుడు ఇట్లా ఇట్లా పడుకోవాలంటేనే భయపడతారు. సో దాని గురించి మామూలుగా చెప్తున్నాను. సో చూడండి, ఇప్పుడు నేను ఇట్లా ఇది బ్యాగ్ ఉన్నా కూడా సో నేను ఇట్లా పడుకుంటున్నాను. సో చూడండి, ఇబ్బంది ఏమని అనిపిస్తలేదు, పెద్దగా ఇబ్బంది అయితే ఏం లేదు. బట్ ఏంటంటే ఈ స్టోమా అనేది హైట్ ఉంటే కొంచెం అది ఒత్తుకుపోయినట్టు ఇబ్బందిగా అన్కంఫర్ట్గా అనిపిస్తుంది. సో ఏ పొజిషన్లో పడుకున్నా కానీ మనకు ఆ కంఫర్ట్నెస్ అన్కంఫర్ట్నెస్ అనేది మనకు అర్థమవుద్ది. బట్ మ్యాక్సిమం ఆఫ్ the ఈ హైట్ స్టోమా ఉన్న వాళ్ళు కానీ కొంచెం ఇట్లా ఉన్న వాళ్ళకి స్ట్రైట్గా పడుకుంటేనే బెటరు. ఇంకా ఈ బెడ్ అయితే కొంచెం మనకి కొన్ని మెత్తగా ఉన్న బెడ్లు అవి ఇవి అయితే బాడీకి తగ్గట్టు మూవ్ అవుతాయి కాబట్టి సో అట్లా కొంచెం ఇబ్బంది ఏమి ఉండదు. ఇక వేరే కింద పడుకున్నప్పుడు చేపలు అట్లా అట్లా పడుకున్నప్పుడు ఏంటంటే కొంచెం ఒత్తుకపోయి అంటే కింద గట్టిగా ఉంటుంది కాబట్టి అట్లా కొంచెం అన్కంఫర్ట్గా అనిపిస్తుంది. బట్ ఎక్కువసేపు అట్లా బోర్లో పడుకోవడం అయితే కొంచెం చాలా వరకు ఇబ్బంది, ఎందుకంటే మోషన్ అనేది బయటికి రాదు, గ్యాస్ రాదు. సో అట్లా చాలా కొంచెం కడుపంతా ఉబ్బరంగా పెయిన్ఫుల్గా అనిపిస్తుంది. ఒకసారి రెండుసార్లు నేను కొన్నిసార్లు నిద్రలో మర్చిపోయి అట్లా పడుకుంటాము తెలియక, బట్ కొద్దిసేపటికి మనకు తెలుస్తుంది ఆటోమేటిక్గా అది మూవ్ అయిపోతాం. సో ఇట్లా ఉంటుంది సిచ్యువేషను. పడుకోవడం కూడా ప్రాబ్లమే. ఎట్లా ఉంటుంది అంటే లైఫ్ ఒక ప్రాబ్లం వచ్చిన తర్వాత మనం దాన్ని యాక్సెప్ట్ చేయాల్సిందే. సో మీకు అందరికీ అర్థమైంది కదా ఇప్పటికీ. సో మ్యాక్సిమం ఆఫ్ the సైడ్లో పడుకోవడము అట్లా మన వెల్లకిలా పడుకోవడమే ఎక్కువ సేఫ్. ఇంకా కొందరికి స్టోమా అనేది మొత్తం ఇట్లా హైట్ లేకుండా లోపలికి ఉంటుంది. ఇప్పుడు నాది కొంచెం కొంచెం బయటకు ఉంటుంది కాబట్టి సో అట్లా లోపలికి ఉన్న వాళ్ళకైతే ఇంకా కొంచెం ఏం కాదు, బోర్లో కొద్దిసేపు పడుకున్నా కూడా వాళ్ళకి కొంచెం రిలాక్సేషన్ కోసం అట్లా పడుకున్నా కూడా ఇబ్బంది ఏం కాదు. సో ఇట్లా హెవీగా అంటే స్టోమా పెద్దగా ఉన్న వాళ్ళకే కొంచెం ఇబ్బంది అవుతుంది. సో మీ అందరికీ అర్థమైంది అనుకుంటా మా ప్రాబ్లం ఎట్లా ఉంటుంది. ప్రతిదీ ప్రాబ్లమే, ఏది ఆలోచించినా ప్రాబ్లమే. సో దాన్ని ఇంకా అన్ని మనం అడ్జస్ట్ చేసుకుంటూ మన అలవాట్లు చేంజ్ చేసుకుంటూ మూవ్ అవ్వడమే. సో ఇది ఈ వీడియోలో మీకు చెప్పాలనుకుంది. సో మీ అందరికీ మళ్ళీ ఒకసారి thanks నన్ను సపోర్ట్ చేసినందుకు. ప్లీజ్ నా వీడియోస్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ శ్రీనివాస్. Bye bye.